కుమార్. నేను పుట్టి పెరిగిందంతా ఆదయ్యనగర్ గాస్మండి సికింద్రాబాద్లో. అది సనత్ నగర్ అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలో వస్తుంది. నా స్కూలింగ్ అంతా కూడా Wesley Boys High School Paradise Secunderabad, first to tenth అక్కడ చదివి చదివినాను నేను. ఆ తర్వాత నా డిగ్రీ కాలేజ్ ఏమో సర్దార్ పటేల్ కాలేజ్, పద్మనాభ నగర్, సికింద్రాబాద్. దాని తర్వాత నేను ఎంబీఏ చదివినాను, ఉస్మానియా యూనివర్సిటీ క్యాంపస్లో ఎంబీఏ చదివినాను, eighty seven to eighty nine batch నాది. ఆ తర్వాత నాకు ఈ స్టూడెంట్ డేస్ అయిపోయిన తర్వాత నేను వేరే చాలా జాబ్స్ ట్రై చేశానండి. ట్రై చేసిన చాలా జాబ్స్లలో కూడా నాకు సుమారు ఒక ఏడెనిమిది జాబ్స్ వస్తే దాంట్లో నేను నైన్టీన్ నైంటీ టూలో జిఎస్టీ అండ్ కస్టమ్స్ డిపార్ట్మెంట్, అప్పుడు సెంట్రల్ ఎక్సైజ్ అండ్ కస్టమ్స్ అనేది, ఇప్పుడు అది సెంట్రల్ ఎక్సైజ్ జిఎస్టీగా మారిపోయింది అది. సో అప్పుడు జిఎస్టీ అండ్ కస్టమ్స్ డిపార్ట్మెంట్లో నైన్టీన్ నైంటీ టూలో ఇన్స్పెక్టర్ నేను. ఆ తర్వాత రెండు లేదు, ప్రైవేట్ గేమ్ చేయలేదు, డైరెక్ట్ గవర్నమెంట్ జాబే నేను జాయిన్ అయినా ఇన్స్పెక్టర్గా.
దానికి ముందేమన్నా ప్రైవేట్గా చేసారా సార్ ఏమన్నా? ఒక అంటే స్పోర్ట్స్ కోటాలనా లేకపోతే?
డైరెక్ట్ ఎగ్జామ్ మెరిట్ మెరిట్ బేస్డ్లా exam, staff selection commission exam conduct చేస్తుంది ఇది. దా దాంట్లో ఆల్ ఇండియా ఎగ్జామ్ అనమాట. దాంట్లో స్టేట్ లెవెల్ రిక్రూట్మెంట్ ఉంటుంది. అప్పుడు యునైటెడ్ ఆంధ్ర ఆంధ్ర ఉండే కదా, దాంట్లో స్టేట్లో నాకు ర్యాంక్ వచ్చింది కాబట్టి నాకు ఉద్యోగం వచ్చింది అనమాట. సో నా సర్వీస్ అంతా కూడా మ్యాక్సిమం హైదరాబాద్లో నేను చేసినాను. సో రెండు వేల రెండు టూ థౌజండ్ టూలో నాకు సూపరింటెండెంట్గా ప్రమోషన్ వచ్చింది. సూపరింటెండెంట్గా చెప్తున్నా, అదే అదే సూపరింటెండెంట్గా ప్రమోషన్ వస్తే మా డిపార్ట్మెంట్ ట్రాన్స్ఫర్ పాలసీ ప్రకారం నాకు వైజాగ్ పోస్టింగ్ ఇచ్చినప్పుడు, ఎందుకంటే అది యునైటెడ్ ఏపీ ఉండే అప్పుడు, స్టేట్ బైఫర్కేట్ కాలేదు కాబట్టి కాలేదు కాబట్టి విశాఖపట్నం పోస్టింగ్ టూ ఇయర్స్ చేసిన, two thousand two to two thousand five వరకు.
ఎక్కడ సార్ అది వచ్చింది? సపరేట్ కాదు.
మళ్ళీ తర్వాత హైదరాబాద్ పోస్టింగ్ చేసినాను. ఆ తర్వాత నేను డిఫరెంట్ ఏరియాస్లో చేసానండి. ఇంటెలిజెన్స్లో చేసినాను, కస్టమ్స్లో చేసినాను, మళ్ళీ ఎయిర్పోర్ట్లో చేసినాను, సీపోర్ట్లో చేసినాను ఇలా. మళ్ళీ రెండు వేల ఇరవైలో రెండు వేల ఇరవైలో నాకు అసిస్టెంట్ కమిషనర్గా పోస్టింగ్ వచ్చింది, ప్రమోషన్ వచ్చింది. ఆ ప్రమోషన్ వచ్చిన తర్వాత I was posted to Krishnapatnam port, Nellore, అది సీపోర్ట్ అనమాట. సో అందులో పోస్టింగ్ వచ్చింది. ఆ తర్వాత ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ రెండు వేల ఇరవై నాలుగులో నేను రిటైర్ అయిపోయినాను. విఆర్ఎస్ తీసుకున్నాను ఒక సెవెన్ మంత్స్ అడ్వా యాక్చువల్లీ ట్వంటీ ట్వంటీ ఫోర్ అక్టోబర్లో నా రెగ్యులర్ రిటైర్మెంటు, ఒక సెవెన్ మంత్స్ అడ్వాన్స్గా నేను విఆర్ఎస్ తీసుకున్నాను అనమాట.
అయితే నా సర్వీస్లో ఉన్నప్పుడు I was very interested in doing public service. So ఆ దాని భాగంగా నేను ఏంటంటే మా Central Excise S C S T association welfare employees welfare association ఉండేది Hyderabad Central Excise S C and S T employees welfare అసోసియేషన్లో ఒక ఎయిట్ ఎయిట్ నైన్ ఇయర్స్ నేను వైస్ ప్రెసిడెంట్గా చేసిన దాంట్లో. సో అన్ని యాక్టివిటీస్లో కూడా మంచి యాక్టివ్ పార్టిసిపేషన్ ఉండేది. We have done a lot of programs and ఎన్నో వెల్ఫేర్ కార్యక్రమాలు కూడా ఎంప్లాయీస్కు చేసినాం మేము. We have safeguarded the interest of the S C S T employees డిపార్ట్మెంట్లో. అప్పుడే ఉండగా కూడా మళ్ళీ నేను రెండు వేల రెండు వేల పదిలో ఇది ఆల్ రెండు వేల పదిలో ఒకటి ఆల్ ఇండియా కా ఫెడరేషన్ ఉండే. దాని పేరు ఏంటంటే All India Confederation of S C S T Minorities Organisation, that is led by national chairman Doctor Udit Raj, ex M P, ఆయన దానికి చైర్మన్. దాంట్లో స్టేట్ ప్రెసిడెంట్ ఏమో మిస్టర్ మహేశ్వర్ రాజ్, అతను కూడా మా డిపార్ట్మెంట్ ఉండే. సో the ఆ కాన్ఫెడరేషన్కు నేను స్టేట్ వైస్ ప్రెసిడెంట్ అండి. ఇప్పటికీ కూడా నేను స్టేట్ వైస్ ప్రెసిడెంట్గా దానికి నిర్ వ్యవహరిస్తున్నాను నేను. ఇది కాకుండా మళ్ళీ తెలంగాణ ఉద్యమంలో తెలంగాణ ఉద్యమంలో
సార్, ఇది మీరు ఇప్పుడు సర్వీసు చేసేటప్పుడు అప్పుడు మీకు చాలా గ్రేట్ అనిపించిన సిచ్యువేషన్స్ ఎదురైతాయి కదా, గ్రేట్ అనిపించినాయి, బాగా బాధ అనిపించినాయి, ఒకసారి అవి చెప్తారా?
నాకు చాలా బాధ అనిపించింది. ఎందుకంటే అప్పుడు తెలంగాణ ఉద్యమంలో చాలా బాధగా అనిపించే నేను యాక్చువల్ తెలంగాణ ఉద్యమంలో పోనీకి ఒక బలమైన కారణ కారణం ఏంటంటే ఇది నాకు బాధగా అనిపించేది. ఎందుకంటే ఉన్నారు, ఎందుకు బాధ అయిందంటే అప్పుడు పోస్టింగ్స్ కొట్టేది, తెలంగాణ వాళ్ళకు వచ్చేది కాదు.
అంటే మీరు సర్వీసులో ఉన్నారా? ఓకే ఓకే.
అది బాధ అయి నేను తెలంగాణ అది రా తెలంగాణ ఉద్యమం రావడానికి అదొక బలమైన కారణం. సో నా అందులో తెలంగాణ ఉద్యమంలో నా పాత్ర ఏంటంటే రెండు మూడు ఇన్సిడెంట్స్ చిన్నగా చెప్తాను మీకు. నేను central government employees tea Jack అనేది ఉండేది, దానికి కో కన్వీనర్గా చేసినానండి. సో దాంట్లో ఒక దాంట్లో ఒక చిన్న కార్యక్రమం ఏంటంటే ఇంట్లో అప్పుడు టీజాక్ ఒక కార్యక్రమం అందరికీ పిలుపు ఇచ్చింది, తెలంగాణ వాదులకు అందరు కూడా వంట వార్పు కార్యక్రమాలు చేయాలని. ఆ వంట వార్పు కార్యక్రమం ఇంటి ఎదురుగానే నేను అరేంజ్ చేసిన ఈ లొకాలిటీ వాళ్ళకి అందరూ కూడా. అది పేపర్ కటింగ్ కూడా ఉన్నది అది. సో వంట వార్పు కార్యక్రమం కూడా నేనే ఆర్గనైజ్ చేసిన. ప్లస్ దాని తర్వాత నిజాం కాలేజ్ హాస్టల్ ఉన్నది మన బషీర్బాగ్ చౌరస్తాలో. అయితే అప్పుడు వాళ్ళు చాలా స్ట్రాంగ్గా తెలంగాణ స్టూడెంట్ సైడ్ నుంచి వాళ్ళు స్ట్రాంగ్గా చేసేది, వాళ్ళకి ఏ సపోర్ట్ అంటే ఆ సపోర్ట్ చేసేది నేను, ఫైనాన్షియల్ సపోర్ట్ కానీ. ఒకసారి అయితే నా కార్లో నేను ఎంప్లాయీ ఉండి ఆఫీసర్ నుండి కూడా నా కార్లో దిష్టి బొమ్మను తీసుకుపోయినా,
దేనికి సార్ అది?
ఒకరిని కాల పెడదాం దిష్టి బొమ్మ అనేసి.
ఆహాహా, అచ్చా అచ్చా.
Okay. Okay.
Hostel నుంచి హిమాయత్ నగర్కు ఎమ్మెల్యే క్వార్టర్స్కు నా కార్లో తీసుకొచ్చిండు. సార్ సార్ మీ కారు ఉంది కదా, పోలీసు వాళ్ళు అంతా అంటున్నారు సార్, పట్టుకోబోతా పట్టుకుంటారంటే నా కార్లో తీసుకుపోయినాను.
ఓకే.
ఇలాంటివన్నీ చాలా ఇంపార్టెంట్ సంఘటనలు ఇవి, మీరు అడిగిన కాబట్టి చెప్తున్నాను అనమాట.
ఓకే. అవును.
ప్లస్ ఇంకోటి తెలంగాణ మూమెంట్లో ఇంకోటి, మా ఇంట్లో అప్పుడు ఇది మిల్లేనియం మార్చ్ ఉండే మనకు నెక్ నెక్లెస్ రోడ్లో.
ఓకే.
ఆ మిల్లేనియం మార్చ్ ఉంటే నేను మార్నింగ్ ఆ రోజు నాష్టా చేయలే, టిఫిన్ చేయలే. మా ఇంట్లో అప్పుడు మధ్యాహ్నం అప్పుడు ఎంత అవుతుంది, పన్నెండు గంటలకే స్టార్ట్ అవుతుంది ప్రోగ్రామ్, అది ర్యాలీ అనమాట మొత్తం నెక్లెస్ రోడ్డు. దాంట్లో అన్నం కూడా రా ఖాళీగా నాకు టైం అవుతుంది టైం అవుతుంటే తొందరగా తొందరగా కానీ ఇంట్లో తిననీకి టైం లేకుంటే టిఫిన్ బాక్స్లు వేసుకొని ఆ మిల్లేనియం మార్చ్లు నడుచుకుంటూనే అన్నం తిన్నా. సో ఇవన్నీ కూడా ఏంటంటే బాగా గుర్తు గుర్తుండే సంఘటనలు అనమాట ఇవి. తెలంగాణ మూమెంట్ ఇలాంటి బాగా గుర్తుంటాయి ఇవి, ఇది అనమాట.
బాగా గుర్తుండిపోయినాయి ఇవి.
సో ఈ తెలంగాణ మూమెంటే కాకుండా మళ్ళీ మేము పుట్టి పెరిగిన బస్తీ ఆదయ్యనగర్ గాస్మండి అంటే పక్కనే బన్సీలాల్పేట పక్కనే ఉంటుంది. మా పాతిల్లు కూడా ఇప్పటికీ అక్కడనే ఉన్నది. సో అక్కడ ఆదయ్యనగర్ ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ కూడా ఉన్నదన్నమాట, ఇప్పటికి కూడా అది పనిచేస్తున్నది. దానికి ఒక ఆరేడు సంవత్సరాలు నేను చీఫ్ ప్యాటర్న్గా కూడా పనిచేశానండి, యాక్టివ్గా ఉండే అందులో.
హ్యాపీగా ఉన్న సిచ్యువేషన్స్ మీ సర్వీస్లో.
సర్వీస్లో ఉండే సిచ్యుయేషన్లు అంటే అండి, నేను యాజ్ ఎ కస్టమ్స్ ఆఫీసర్ నేను ఎయిర్పోర్ట్లో కూడా పనిచేశానండి.
అంటే ఇప్పుడు పై ఆఫీస్ నుండి కొన్ని ఒత్తిళ్ళు అవి ఇవి ఉంటాయి కదా సమ్టైమ్స్.
ఒత్తిళ్ళు అన్నప్పుడు జాబ్ పరంగా ఒత్తిళ్ళు అనేది ఎక్కడైనా ఉంటాయండి. మనం it depends on how we take the pressure, అది అది ఇంపార్టెంట్ ఉంటుంది అది.
మనం ఎలా తీసుకుంటున్నాం అనేది.
సో నేను ఏంటంటే డిపార్ట్మెంట్లో నాకు ఒక పేరు ఉంది, ఇప్పుడు ఈయన డిపార్ట్మెంటల్ ఆఫీసరే, నన్ను అందరూ కూడా డిపార్ట్మెంట్లో మిస్టర్ కూల్ అంటారు.
ఓకే. ఓకే.
నువ్వు ఎంత ఏ సిచ్యువేషన్ అయినా తీసుకురా, కమిషనర్ అదే అని ఇదే అని కానీ లైట్గా తీసుకొని మన పని మనం చేసే బాధ్యత అనేది అట్లా. That's how I use to move in the department and that's how I use to take my job.
Okay.
So డిపార్ట్మెంట్లో కూడా నాకు మంచి పేరు ఉన్నది.
ఇప్పుడు డిపార్ట్మెంట్ గురించి నేను ఎందుకు అడిగిందంటే, ఇప్పుడు మీ మీ ఉద్దేశం కూడా తెలవాలి కదా.
నేను
ఇప్పుడు పబ్లిక్ అనేది ఈ స- ఇప్పుడు మీరు రిటైర్మెంట్ అయిపోయారు, రిటైర్మెంట్ అయిపోయిన తర్వాత కూడా మీరు పాజిటివ్గా తీసుకుంటారా నెగిటివ్గా తీసుకుంటారా అని తెలవడం కోసం మాత్రమే అడిగిన, అది వేరే ఉద్దేశంతోనే కాదు.
అవును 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 ఇంకా కూడా ఇప్పుడు నేను ఇప్పటికి కూడా నేను డిపార్ట్మెంట్తో టచ్లో ఉంటాను, అసలు ఎస్పెషల్లీ అసోసియేషన్తో.
ఓకే. ఓకే.
ఎందుకంటే మొన్న ఒక ఇష్యూ వచ్చింది కంపాషనేట్ అపాయింట్మెంట్స్ అని మా డిపార్ట్మెంట్లో.
ఓకే.
కంపాషనేట్ అపాయింట్మెంట్స్లో కొన్ని అందులో ఒక ఏడెనిమిది మంది ఎస్సీ ఎస్టీకి సంబంధించిన వాళ్ళు ఆఫీసర్స్ ఉండే. సో అసోసియేషన్ వాళ్ళు మళ్ళీ కమిషనర్ తరఫు నుంచి కూడా నాకు ఫోన్ చేసిండ్రు, మేము సీనియర్స్ రిటైర్ అయినా కానీ వీళ్ళు ఇన్న అసోసియేషన్ పని చేసిండ్రు కాబట్టి ఈ ఇష్యూ ఉంది ఒకసారి డిస్కస్ చేద్దామంటే ఆఫీస్ పోయి కమిషనర్ గారితో డిస్కస్ చేసి, అడిషనల్ కమిషనర్ గారితో డిస్కస్ చేసి, అసోసియేషన్ వాళ్ళతో మాట్లాడి ఆ ఇష్యూ సార్ట్అవుట్ అయింది. నిన్ననే అపాయింట్మెంట్ ఆర్డర్ కూడా ఇచ్చారు పదిహేను మందికి అట్లా అనమాట.
ఆహా.
సో దాని తర్వాత కూడా మొన్న నేను రిటైర్ అయిన తర్వాత మేలో మళ్ళీ మా department all India confederation meetings అవుతుంటాయి ఎవ్రీ ఇయర్ ఒక దగ్గర. సో నాగ్పూర్లో జరిగితే ఇప్పుడున్న అసోసియేషన్ ప్రెసిడెంట్ సెక్రటరీ నాకు ఫోన్ చేసిండ్రు, సంజయ్ అని ప్రెసిడెంట్ ఉంటాడు, ఫోన్ చేసి సార్ మీరు కూడా రావాలంటే నేను నాగ్పూర్ మీటింగ్ కూడా ఫెడరేషన్ మీటింగ్ నేను అటెండ్ చేశాను అనమాట మొన్న ట్వంటీ ఫైవ్ మేలా.
ఓకే.
ఇది ఇది డిపార్ట్మెంట్లో అండి.
సో ఇది రిటైర్ నేను ట్వంటీ ట్వంటీ ఫోర్లో నేను రిటైర్ అయినాను. రిటైర్ అయిన తర్వాత నాకు కొద్దిగా ఈ పబ్లిక్ సర్వీస్లో ఉండాలి కాబట్టి ఇన్ని ఆర్గనైజేషన్లు ఉన్నాయి. డిపార్ట్మెంట్ ఎస్సీ ఎస్టీ ఆర్గనైజేషన్లో పనిచేశాను, All India Confederation of S C S T ఆర్గనైజేషన్లో పనిచేస పనిచేస్తున్నా. ఇంకా మళ్ళీ ఆదయ్యనగర్ ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్లు ఉండే, ప్లస్ మళ్ళీ ఆదయ్యనగర్ మన ఇది తెలంగాణ మూమెంట్లో కూడా ఉండే కాబట్టి, సో రిటైర్ అయిన తర్వాత నాకు కొద్దిగా టైం కూడా ఉంటుంది. సో నీకు ఫర్దర్ పబ్లిక్ సేవ పబ్లిక్ సేవ చేయాల్సి కంటిన్యూ చేసే ఉద్దేశంతో నేను ఒక పొలిటికల్గా అయితే పోతే ఒక బాగా మంచి ప్లాట్ఫామ్ అది, దాని ద్వారా పోతే ఒక పొలిటికల్ ప్లాట్ఫామ్ ద్వారా పోతే బాగుంటుందనే ఉద్దేశంతో ఈ పొలిటికల్ పార్టీలో జాయిన్ అయ్యాను అనమాట.
పొలిటికల్ పార్టీలో ఇప్పుడు ఎవరైనా అంటే మీకు ఎవరైనా వాళ్ళు ఇప్పుడు కాంగ్రెస్ కాంగ్రెస్ సార్ ఇప్పుడు మీరు కాంగ్రెస్కి వెళ్ళమని ఎవరైనా ప్రోత్సహించారా, లేకపోతే మీ సొంత ఉద్దేశంతో పోయిరా, లేకపోతే ఏంటంటే ఇప్పుడు ఏదైనా ఇన్స్పిరేషన్ ఉంటుంది కదా, ఇప్పుడు ఈ పలానా వాళ్ళు ఇది చేసిర్రు కాబట్టి నేను నా నేను కూడా అలాంటి మంచి పనులు నేను నా ద్వారా కూడా చేయాలనే ఉద్దేశం ఉంటుంది కదా, అట్లా ఒకసారి మీ మాటలు.
కాంగ్రెస్ జాయిన్ అయింది. ఈ పొలిటికల్ పార్టీస్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ పొలిటికల్ పార్టీస్లో పోవాలనే ఎవరు చెప్పింది కాదండి. I'm well educated, I'm an M B A, I'm an I R S officer, Indian Revenue Service officer.
Okay,
I retired as assistant commissioner. So ఎవరో చెప్తే చేయాలనేది ఉండదండి, నేనే పది మందికి చెప్పేటోని ఏ ఫీల్డ్ అయినా కానీ.
ఓకే, అవునవును. అంటే పబ్లిక్కి తెలియడం కోసం మాత్రమే నేను క్వశ్చన్ చేస్తున్నా.
రైట్, అందుకే నేను ఏమంటున్నా దానికి ఆన్సర్ చెప్తున్నా అంతే. నేను ఏమంటాను, I'm only trying to answer your question అంతే.
Okay, right right,
so నేను పది మందికి చెప్పేవాడిని.
okay.
So నేనే నిర్ణయించుకున్నా. ఎందుకు కారణం ఏంటంటే నేను పబ్లిక్ లైఫ్లో ఇంతకాలం ఉండే డిపార్ట్మెంట్లో సర్వీస్ చేసినా కానీ డిఫరెంట్ ఆర్గనైజేషన్లు పని చేసిన, సో ఆ ఎక్స్పీరియన్స్ నాకు తప్పకుండా ఉపయోగపడుతుంది. కాబట్టి నేను I want to do further public life, public service through political party. So అందుకని నేను కాంగ్రెస్ పొలిటికల్ లైఫ్ ఎన్నుకున్నాను అనమాట. సో దానికి మీరు కాంగ్రెస్ పార్టీ ఎందుకు ఎన్నుకున్నారంటే, కాంగ్రెస్ కారణం ఏంటంటే Congress party is one of the it is national party, unlike regional party. ఈ రోజులలో మనం చాలా చూస్తున్నాం, ఇప్పుడు కొన్ని నేషనల్ పార్టీస్ ఉన్నాయి, ఇంకా బీజేపీ కానీ వేరే పార్టీస్ ఉన్నాయి, లేవని కాదు. అయితే Congress is the oldest national party and దాంట్లో రీజనల్ పార్టీ చాలా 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 వచ్చినాయి ఈ మధ్యలో. సో నేను ఒక బలమైన కారణం నేషనల్ పార్టీలోనే జాయిన్ కావాలని, అందుకని నేను కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినా. ఇప్పుడు దీంట్లోనే ఎందుకు జాయిన్ అయినా అంటే, ఇప్పుడు బీజేపీ, మనం బీజేపీ పార్టీ చూస్తున్నాం, it is basically based on divisive politics, based on religion or caste. So ఇది కాంగ్రెస్ పార్టీ అంటే అన్ని కులాలని అన్ని మతాలని కలుపుకొని ముందుకు పోయే రాజకీయ పార్టీ అనమాట. సో అందుకని నేను ఈ పార్టీ ఎన్నుకున్నాను అనమాట. సో దాంట్లో ఏంటంటే ఇప్పుడున్న లీడర్షిప్ మన సోనియా గాంధీ మేడం గారు కానీ, రాహుల్ గాంధీ గారు కానీ, ఖర్గే గారు కానీ, మళ్ళీ ఇక్కడ స్టేట్ లెవెల్లో మన సీఎం రేవంత్ రెడ్డి గారు కానివ్వండి, డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్ర విక్రమార్క గారు కానివ్వండి, పిసిసి ప్రెసిడెంట్ మహేష్ కుమార్ గారు కానివ్వండి, మరి సనత్ నగర్ ఇన్ఛార్జ్ మేడం డాక్టర్ కోట నీలిమ గారు కానివ్వండి, మరియు P C C president, Secunderabad P C C president mister John గారు కానివ్వండి, వీళ్ళ లీడర్షిప్ చూసినా చూసినా వాళ్ళ చేసే యాక్టివిటీసు, గవర్నమెంట్ చేసే డెవలప్మెంట్ యాక్టివిటీసు స్టేట్లో కానివ్వండి, ఎస్పెషల్లీ సనత్ నగర్లో కానివ్వండి, డెవలప్మెంట్ యాక్టివిటీస్ కానీ వెల్ఫేర్ యాక్టివిటీస్ కానీ ఇవన్నీ కూడా చాలా నచ్చినాయి నచ్చినాయి. ఇది కూడా ఒక కారణం కాంగ్రెస్ పార్టీలో జాయిన్ కావడానికి అనమాట.
నెక్స్ట్ ఇప్పుడు మీ మీ పిల్లలకు కూడా రాజకీయాలకు ఎంట్రీ ఉంటుందా, లేకపోతే మీ మీ వరకే?
నాకు ఒక కొడుకు, ఒక పాప అండి.
ఓకే
నా కొడుకు is already into business, is a B Tech civil engineer and already civil contracts చేస్తున్నాడు, పార్ట్నర్షిప్ చేస్తుండు.
okay
ఇక మా డాటర్ వచ్చి వై సౌమిక ఆమె పేరు. Already she is covered by press, ఎందుకు కావాలని చెప్తాను.
okay
అంటే ఆమె education academically she is very top.
okay
దానికి నిదర్శనం ఏంటిదంటే ఈ మధ్య జరిగిన అన్ని గవర్నమెంట్ ఎగ్జామ్స్ అందరు న్యూస్లో చూస్తున్నాము, గ్రూప్ వన్ కానీ, గ్రూప్ టూ కానీ, గ్రూప్ త్రీ, గ్రూప్ ఫోర్ ఇవన్నీ కూడా ఆమెకు ఐదు జాబ్లు వచ్చినాయి, స్టేట్ గవర్నమెంట్ జాబ్స్. ఏంటంటే degree college lecturer, junior college lecturer, group two, group three, group four, ఐదు జాబ్లు వచ్చినాయి అనమాట. సో ఈ ఐదు జాబ్లలో కూడా ఆమె Telangana first second first second ఉన్నదండి ఇది. సో ఆమె already she into government service, state government service ఉన్నది కాబట్టి she cannot enter the politics.
right.
So మా మా కొడుకు కూడా ఉన్నాడు కానీ ఆయన కూడా పాలిటిక్స్ ఇంట్రెస్ట్ లేదు, నేను ఒక్కనే జాయిన్ అవుతున్నానండి.
అచ్చా, ఎందుకంటే వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉంటేనే వస్తారు మ్యాక్సిమం. ఇప్పుడు మీలాగా.
లేదు లేదండి, I'm we are very clear on that subject that my children will not get into politics.
Okay, ఇప్పుడు ప్రజలకు ఇప్పుడు మీ తరఫున ఎలాంటి సేవలు చేయాలని మీరు అనుకుంటారు సార్ మ్యాక్సిమం?
ఇప్పుడు పార్టీ నాకు ఏ విధంగా ఏ పోస్ట్ ఇచ్చి ఏ విధంగా ఇచ్చినా కానీ దాని ఆ రోల్లో అయితే ఏదైతే సేవలు చేయాలనో ఆ సేవలన్నీ కూడా చేస్తానండి.
Okay
for example for example రేపు పొద్దున్న కార్పొరేట్ టికెట్ ఇచ్చింది అనుకోండి, that basic duties of the corporator I will hundred percent do all the jobs. Civic civic amenities చూస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్ కార్పొరేటర్ అంటే he has to take care of the roads, he has to take care of sanitation, ఇవన్నీ కూడా పబ్లిక్ ఏమేమి ప్రాబ్లమ్స్ ఉంటాయి ఆ కన్సర్న్ డివిజన్లో we have to representative to the corporation.
okay sir, thank you sir, మంచి ఇన్ఫర్మేషన్ ఇచ్చారు మీ.
అది.
Thank you sir.